Hello friends, please video చూసే ముందు చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పుట్టపర్తికి వెళ్ళే రోజు మా ఊర్లో అయితే ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మా వదిన వాళ్ళు అయితే మార్నింగే వచ్చేయమన్నారు. మేము ఇంకా 5 నుంచి స్టార్ట్ అయిపోయింది అనమాట వర్షం. రెడీ అవుదామని చెప్పి అందరం లేచిన తర్వాత చూస్తే బయట వర్షం అనమాట. ఏమంటే కరెక్ట్ 7 o'clock వర్షం ఆగింది. అప్పుడైతే బయలుదేరాము. అప్పుడు కూడా మధ్య మధ్యలో చిన్న చిన్న ఊర్లలో వర్షం పడుతూనే ఉందండి. మేము వెళ్ళే రూట్లో అయితే చిన్న చిన్న పల్లెటూర్లు అయితే చాలా బాగా అనిపిస్తాయి చూడ్డానికి. ముందులాగా ఇప్పుడు ఎవ్వరు కూడా అంటే ఇలాంటి చిన్న చిన్న ఇళ్లలో ఎవ్వరు ఉండట్లేదు. పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టేసుకున్నారు. అప్పటి ఆ కాలంలో ఉండేలాగా ఏదైనా ఒక ఇల్లు కనిపించినా కూడా ఎంత హ్యాపీ అనిపించేస్తుందో, ముందు అలా ఉండేవి కదా అని చెప్పి చూడాలనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడైతే నల్లమాడలో ఒక చోటైతే ఆపాము. టిఫిన్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందండి. నిజంగా నేను ఒక్క దోశతో ఆపేసేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ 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 ఇంకా తినాలనిపించింది అనమాట. నెక్స్ట్ సెకండ్ దోశ కూడా వేయించుకొని నేను, శశాంక్, అంటే మా వదిన వాళ్ళు ఆల్రెడీ తినేశారు. సో ఇక్కడ టేస్ట్ బాగుందని ఫోన్ చేస్తే మేము అక్కడికి అయితే వెళ్ళాము. అక్కడ ఇంకా మా టిఫిన్ అయితే కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ ఇంకా పుట్టపర్తికి అయితే బయలుదేరాము. అక్కడ దారిలో అయితే చిన్న ఒక చెక్ డ్యామ్ లాంటిది కనిపించింది. సో ఫస్ట్ అయితే వెళ్ళకూడదు అనుకున్నాను, కానీ మా శశాంక్, మా హని అడుగుతున్నారు ఒకసారి వెళ్దాం పదా అని చెప్పి. అయినా కూడా చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళి మళ్ళీ జాగ్రత్తగా మళ్ళీ రిటర్న్ వచ్చామండి. భయం, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, తెలియక అందులో పొరపాటున జారినా కానీ దిగాలన్నా కానీ భయం కదా. అందుకని నేనైతే ఒక 5 మినిట్స్ అలా ఉండి బయటకైతే వచ్చేసాము. ఇంక ఇదైతే పుట్టపర్తి ఎంట్రన్స్ అనుకుంటా. సో ఇంకా మేము బయలుదేరుతూ ఉన్నాము. మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర సత్యమ్మ టెంపుల్ దగ్గర ఫుల్ రష్ ఉన్నారని మా వదిన వేరే రూట్ నుంచి అయితే రమ్మనింది. సో ఇదైతే మా వదిన వాళ్ళ అంగడి. వాళ్ళ ఇంట్లోకి అయితే ఇంకా వెళ్ళిన వెంటనే మా బంధువులంతా కూడా ఇంట్లోనే రెడీగా ఉన్నారనమాట. మా రిలేషన్స్ అంతా కూడా మాకన్నా ముందే వచ్చేసారు. ఆల్రెడీ మా అత్త అయితే ఇంకా బస్సులో వచ్చిందనమాట. అందుకనే ఇంకా వంటలోకి అయితే కూర్చునేసింది. నేనైతే ఇంకా కటింగ్ మాత్రమే చేశానండి. ఇంకా మా అన్న అయితే చికెన్ చేశాడు. మా అందరికన్నా టేస్ట్ చాలా బాగా మా అన్న చేస్తాడు కాబట్టి సో తననే చేయమన్నాం. ఎందుకంటే నలుగురు తినే ఇది ఏదైనా సరే కడుపు నిండా తినాలనేది మా ఫీలింగ్. సో మా అన్న బాగా చేస్తాడని ఎక్కువ క్వాంటిటీ చికెన్ కాబట్టి సో తననే చేయమన్నాం మేమైతే. ఇంకా మేమైతే చిన్నగా హెల్పింగ్ మాత్రమే చేసాము. నేనైతే ఓన్లీ పెరుగు పచ్చడి మాత్రమే చేశాను. ఇంకా మా వదిన అయితే రైస్ చేసింది, మసాలా అన్నం చేసింది. మా అత్త ఇంకా తినని వాళ్ళ కోసం టమోటా షేర్వా ఏదో చేస్తూ ఉంది. సో ఒక పక్క చికెన్ ఫ్రై, ఇంకో పక్క చికెన్ కర్రీ అయితే చేశారు. సో ఇంకా మేమైతే మందిరం దగ్గరికి అయితే వెళ్దామని ఫస్ట్ బయలుదేరాము. దానికన్నా ముందు ఫస్ట్ గుడికి వెళ్ళి టెంకాయ కొట్టేసుకొని ఇంక ఇంటికి రిటర్న్ అయ్యామన్నమాట. ఎందుకంటే ఎండలు భయంకరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ ఎండల్ని భరించలేక ఫస్ట్ ఓన్లీ సత్యమ్మ టెంపుల్ దగ్గర మాత్రమే జ్యోతులు బాణాలంట. ఎక్కడ చూసినా మేకలు కోసారు, కోళ్ళను కోసారు. సో ఫస్ట్ అమ్మవారిని మొక్కుకొని అమ్మవారి దగ్గర నుంచి మళ్ళీ ఇంకొక కొత్తగా వెలిసిన అమ్మవారి దగ్గరికి అయితే వెళ్దాం అనుకున్నాము. అసలు ఆ ఊరికి ఎందుకు వెళ్ళాము అంటే మెయిన్ పాయింట్ అయితే పుట్టపర్తిలో కొత్తగా అమ్మవారి టెంపుల్ అయితే కట్టించారంట. సో మొత్తం ఊరంతా కూడా జ్యోతులు బాణాలతో అక్కడ యాటలు కొట్టేవాళ్ళు, కోళ్ళను కోసుకునే వాళ్ళు అంతా ఆ రోజు చాలా సంబరంగా జరుపుకున్నారు. వాళ్ళ చుట్టుపక్కల ఊర్ల నుంచి వాళ్ళ బంధువులందరినీ కూడా పిలుచుకున్నారు. ఇదిగోండి చూడండి, ఇంకా షామినాలు వేసి ఒక పెద్ద పండగలాగా అయితే చేశారండి పుట్టపర్తిలో. సో మా వదిన వాళ్ళు కూడా మమ్మల్ని పిలవడానికి రీజన్ అదే. ఇంకా ఈవినింగ్ అయితే కదిరికి వచ్చే ముందు ఏదైనా కాసేపు మందిరంలో ఉండేసి అక్కడ ఐస్ క్రీమ్స్ చాలా బాగుంటాయండి. సో ఐస్ క్రీమ్స్ కొన్ని బ్రెడ్స్ అయితే తీసుకుందామని అయితే వెళ్ళాము. ఆ ఎండకి తట్టుకోలేక మేము కనీసం అంటే ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉండలేకపోయాము అక్కడ. ఇంకా లాస్ట్కి అయితే బయటికైతే వచ్చేసాము. వస్తూ వస్తూ ఇక్కడ మాకు ఒక షాప్ అయితే కనిపించింది, డ్రై ఫ్రూట్ షాపు. అక్కడ కాసేపు అంటే డ్రై ఫ్రూట్స్ ఏమైనా తీసుకుందామని వెళ్ళాం కానీ అవన్నీ దుమ్ము పట్టినట్టు అనిపించేసరికి తీసుకోలేదండి. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ మేము షాపింగ్ మాల్లోకి అయితే ఎంటర్ అయ్యాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ఫ్రూట్స్ ఏవైనా తీసుకుంటారనుకుంటే పిల్లలు అయితే ఫ్రూట్స్ కూడా వద్దన్నారు. ఇంకా ఫైనల్లీ సూపర్ బజార్కి అయితే వెళ్ళాము. అక్కడికి మా వీడియోస్కి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. ఇంకా పిల్లలు అడిగిన కొన్ని కొన్ని వస్తువులు అయితే తీసుకున్నాము. డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి కానీ బట్ ఏవి తీసుకోలేదు. ఇంకా డెకరేషన్ ఐటమ్స్ చూడండి ఎంత బాగున్నాయో షాపింగ్ మాల్లో. కాస్ట్ కూడా చాలా ఎక్కువ అండి. ఒక్కొక్క చిన్న చిన్న వినాయకుడు 400, 500 అలా అయితే ఉంటుంది. అంటే బాగున్నాయి కదా చూడ్డానికి కూడా. సో అందుకే అయితే వీడియో తీసుకున్నాను. నేనైతే ఎక్కువ ఏవి కూడా కొనలేదు. ఓన్లీ ఇంటికి కావాల్సిన చిన్న చిన్న వస్తువులు, పిల్లలకి కావాల్సినవి మాత్రమే కొన్నాము. ఇంకా నైట్ అయితే 7:30 అయిపోయింది. ఆ టైంలో బయలుదేరాం మేము. మార్నింగ్ స్కూల్స్ ఉన్నాయని చెప్పేసి. మాకైతే ఒక తాబేలు కనిపించింది వెళ్ళే దారిలో. దాని మీద బండి ఏమైనా వెళ్తుందేమో అని చెప్పేసి మేము ఆపి చూసి ఇంకా దాన్ని కోనేరులోకి అయితే వేద్దాం అనుకున్నాం. కానీ మా దగ్గర ఆ టైంలో కవర్ లేక డైరెక్ట్గా ఇంకా చెట్లలోకి అయితే వేసేసాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.